జగన్ గురించి తెలిసిన వారు ఆయన ర్యాపిడ్ యాక్షన్ గురించి ప్రస్తావిస్తున్నారు. ఏ నిర్ణయమైనా జగన్ చాలా వేగంగా తీసుకుంటారని, దీనిలో ఎవరి సూచనలు, సలహాలు కూడా ఆయన పాటించరని చెబుతున్నారు. తాజాగా ఈ వ్యవహారంపై మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, జగన్ దగ్గర పనిచేసిన మాజీ ఐఏఎస్ ఎల్వీ సుబ్రహ్మణ్యం చెప్పుకొచ్చారు. జగన్ ర్యాపిడ్ యాక్షన్ వల్లే ఆయన చాలా నష్టపోయారు అని వ్యాఖ్యానించారు. మద్యం నుంచి ఇసుక వరకు వైసీపీ హయాంలో వివాదాలు తలెత్తాయి. వైసీపీ అధికారంలోకి వచ్చే వరకు ఉచిత ఇసుక విధానం కొనసాగింది. అయితే జగన్ అధికారంలోకి వస్తూనే ఉచితాన్ని రద్దు చేశారు. దీంతో వేలాది మంది కార్మికులు రోడ్డున పడ్డారు. ఫలితంగా చాలా మంది ఆకలి చావులు ఎదుర్కొన్నారు. కుటుంబాలు కూడా నీరుగారిపోయాయి. ఇక మద్యం విధానంలోనూ సమూల సమూల మార్పులు చేశారు. కొత్త డిస్టిలరీల పేరుతో తన వారిని ఎంపిక చేశారని ఆరోపణలు వచ్చాయి. ఇది పెను వివాదంగా మారింది. అయినా జగన్ వెనక్కి తగ్గలేదు. పైగా ఈ వివాదాలు వద్దని విధానాలు వద్దని చెప్పినా వినలేదని ఎల్వీ చెప్పుకొచ్చారు. అన్న దానిపైన నిర్ణయం అయిపోయింది. ఇక వేరేదేదైనా చెప్పండి అనేవారని వెల్లడించేవారని చెప్పుకొచ్చారు. దీంతో అధికారులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేసినట్లు తెలిపారు. అంతేకాదు సీఎం పోస్టును కేవలం ప్రభుత్వ ఉద్యోగంగా ఆయన చూసినట్లు తెలిపారు. ఉద్యోగం ఉదయం పదకొండు గంటలకు వచ్చి సాయంత్రం ఐదు గంటలు అయ్యే సరికే పైకి వెళ్ళిపోయేవారని ఎల్వీ చెప్పుకొచ్చారు. ఒక్క అధికారులు అధికారులతోనే కాదు నాయకులతోనూ జగన్ ఇదే విధంగా వ్యవహరించారని ఎల్వీ చెప్పుకొచ్చారు. రాజకీయంగా తన ముందుకు ఒక సమస్య వచ్చిందని తెలిపారు. అప్పట్లో ఒక నియోజకవర్గంలో పేరు చెప్పలేదు. సమస్య వచ్చినప్పుడు జగన్ పరిష్కరించాలని అక్కడి నాయకులు తన వద్దకు వచ్చారని తెలిపారు. తాను ఆశ్చర్యపోయానని, రాజకీయంగా తన తాను ఆ సమస్య ఎలా పరిష్కరించాలని ప్రశ్నిస్తే జగన్ తమను పట్టించుకోవడం లేదన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న వీరే పరిష్కరించాలని సూచించారని వారు కోరడం తనను ఆశ్చర్యపోయేలా చేసిందన్నారు. అయితే జగన్ వ్యవహార శైలిని తాను అర్థం చేసుకుని అక్కడి సమస్యను పరిష్కరించినట్లు తెలిపారు. ఇవన్నీ జగన్కు మంచి అని అనిపించినా జనాల్లో నెగిటివిటీని బాగా పెంచాయన్నారు. డబ్బులు ఇస్తే ఏదో తనకు మేలు జరుగుతుందని జగన్ అనుకున్నారని, కానీ దూరదృష్టి లేని రాజకీయం, స్థిమితం లేని పాలన కారణంగా ఇబ్బందులు పడ్డారని తెలిపారు.